నమస్తే, welcome to our channel. Liquor scam case తెలంగాణలో ఎంత సంచలనం రేపుతుందో మనందరికీ తెలుసు. అయితే ఈ స్కామ్లో అరెస్ట్ అయిన కవిత అప్రూవర్గా మారే అవకాశం ఉంది అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి కవిత అప్రూవర్గా మారితే జగన్కు ఉచ్చు బిగిసే అవకాశం ఉంటుందా? మరి ఏ ఏ స్కామ్ జరిగినా కూడా దాని మూలాలు ఆంధ్రాలోనే కనిపిస్తున్నాయి. మనం చూసుకున్నట్టే లిక్కర్ స్కామ్ కావచ్చు, లేకపోతే డ్రగ్స్ స్కామ్ కావచ్చు, అలాగే ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఈ మూడు కూడా ఆంధ్రాతో లింకులు కనిపిస్తూ ఉన్నాయి. మరి కవిత నోరు విప్పిన క్షణంలో మరి జగన్కు ఉచ్చు బిగిసే అవకాశం ఉంటుందా? ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం అండి.
నమస్తే మా.
సో దుర్గా గారు, ఇప్పుడు నేను చెప్పినట్టు ఎక్కడ తీగ లాగితే డొంక కదిలినట్టు ఎక్కడ ఏది కదిలించినా కూడా ఆంధ్రాలోనే మూలాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు మనం గంజాయి, డ్రగ్స్ డ్రగ్స్ చూసాం, ఈవెన్ మొన్నటి వరకు ఫోన్ ట్యాపింగ్ కూడా అనుకున్నాం, ఇప్పుడు లిక్కర్ కేసు కూడా. సో మరి జగన్కు ఉచ్చు బిగిసే అవకాశం ఉంది కవిత నోరు విప్పిన క్షణంలో అని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఏం చెప్తారు మీరు?
Wherever you go I follow అని ఒక యాడ్ వచ్చేది, మీకు గుర్తుందో లేదో. ఆ కంపెనీ ఎందుకు కానీ అట్లా ఎక్కడ ఏం జరిగినా it leads to, it follows to Jagan, అట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి. అంటే ఏ చెడు జరిగినా మంచి కాదండి ఇక్కడ. ఒక స్కామ్ కావచ్చు, ఒక డ్రగ్స్ కేసు కావచ్చు, ఒక గంజాయి కావచ్చు, ఒక లిక్కర్ కావచ్చు, చాలా ముఖ్యమైన విషయాలన్నీ జగన్ని చుట్టుముట్టి వస్తున్నాయి. దీనికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు కవిత నోరు విప్పితే జగన్కి ఇబ్బందా అని అడిగారు మీరు. డెఫినెట్గా ఇబ్బందే. దీనికి రీజన్ మనం చెప్పుకోవాలంటే, ఇప్పుడు ఇటీవల మనం గంజాయి గురించి విన్నాము, డ్రగ్స్ గురించి విన్నాము. మీకు గతంలో ఒక వన్ ఇయర్ బ్యాక్ ఎప్పుడో గంజాయి ఇది డ్రగ్స్ దొరికాయి, ఒక విజయవాడ అడ్రస్ తోటి వచ్చాయి గుర్తుంటే, అవి గుజరాత్ పోర్ట్ నుంచి వచ్చాయని. సో డ్రగ్స్ విషయంలో ఆంధ్ర నెంబర్ వన్లో ఉంది. అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఇప్పుడు కొత్తగా చెప్పుకోవాలంటే పదే పదే చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే సిగ్గు చేటుగా ఉంది కానీ తప్పట్లా. ఒకప్పుడు సంక్షేమ అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడు గంజాయి, లిక్కరు, డ్రగ్స్ ఇవే మనకు ఆంధ్రప్రదేశ్ని చూపిస్తున్నాయి. అక్కడ పటంలో ముందు నిలుపుతున్నాయి అన్నమాట. భారతదేశ పటంలో మనం ఈ విషయాల్లో నెంబర్ వన్గా కనిపిస్తున్నాం, అది కూడా గత ఐదేళ్లలో. సో ఇప్పుడు జ ఇప్పుడు కవిత అప్రూవర్గా మారితే అని మీరు అడిగారు. తప్పకుండా అప్రూవర్గా ఆవిడ మారకపోతే ఇప్పుడు ఆవిడకి ఫ్యూచర్ లేదు. ఇప్పుడు వీళ్ళందరూ అప్రూవర్స్గా ఎందుకు మారారు? చేతకాక, నోరు మూసుకుని ఉండలేక. అప్రూవర్గా మారితే కొంచెం శిక్ష తగ్గే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కొన్ని ఫెసిలిటీస్ దొరకచ్చు. ఇప్పుడు అప్రూవర్గా మారటం వల్ల వచ్చే ఫస్ట్ బెనిఫిట్ అదనమాట. అంటే నేరం కొంచెం తగ్గడానికి కానీ దాంట్లో ఏవో కొన్ని ఉంటాయి అన్నమాట సవరణలాగా. అందుకని ఇప్పుడు కవిత గారు కనుక ఒప్పుకోకపోతే, మొన్నటి వరకు తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు తండ్రికే దిక్కు లేదు, ఆయనకే పదవి లేదు, పార్టీ కూడా డోల్ డ్రమ్స్లో ఉంది. అంటే ఇప్పుడు నడిన నడి సముద్రంలో నావలాగా ఉందన్నమాట. అందుకని ఇప్పుడు ఆవిడకి వేరే దిక్కు లేకుండా ఆవిడ ఇప్పుడు అప్రూవర్గా మారితే ఆవిడ కొంచెం ఫెసిలిటీస్ దొరుకుతాయి. కాబట్టి అప్రూవర్గా మారే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆ వార్తల్లో ఏదో కొంత నిజం లేకపోతే రాదు కదా బయటికి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, అసలు ఎందుకు లిక్కర్కి జగన్ గారికి సంబంధం కవితకి అనేది మీ ప్రశ్న.
ఏ రకంగా తీసుకుంటారంటే మీరు మాగుంట సుబ్బిరామిరెడ్డి, వాళ్ళకి ఇదివరకు బెవరేజెస్ ఉండేవి, వాళ్ళకి అవన్నీ ఉండేవి. మాగుంట సుబ్బిరామిరెడ్డి గారు ఉన్నప్పుడే, సారీ ఇందాక మాగుంట సుబ్బిరామిరెడ్డి గారు అన్నాను, శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఈ లిక్కర్ స్కామ్కి వాళ్ళ కొడుక్కి కూడా లింకులు ఉన్నాయని చెప్పి వాళ్ళ కొడుకును కూడా అరెస్ట్ చేసినట్టున్నారు. ఇప్పుడు వాళ్ళు అప్రూవర్స్గా ఏం మారలేదు, కానీ ఆ విషయంలో ఇప్పుడు మనకి ఏం జరిగిందంటే ఆంధ్రప్రదేశ్కి ఆ రకంగా లింక్ వచ్చింది. వాళ్ళు ఇంతకుముందు వైఎస్ఆర్సీపీలోనే కదా ఉన్నారు. సో అక్కడ మూలం ఎక్కడ అక్కడ పడిందనమాట. ఆ బీజం అక్కడ పట్టడం వల్ల అది జగన్మోహన్ రెడ్డికి లింక్ ఉండే అవకాశం తప్పకుండా ఉంది. ఇప్పుడు అక్కడ బ్రాండ్స్ అన్నీ కూడా, ఈ లిక్కర్ బ్రాండ్స్ అన్నీ కూడా పాత బ్రాండ్స్ ఏమీ లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన బ్రాండ్స్, జే బ్రాండ్ ఏవో రకరకాలుగా చెప్తున్నారు. మనకు అవి తెలుసు, మనకు సంబంధం లేని విషయం అది ఒక రకంగా, అంటే అంశం I'm talking about. కానీ అది ఉంది కాబట్టి అక్కడ జగన్కి తప్పకుండా దీంతో సంబంధం ఉంది అనే మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ సంబంధం ఎక్కడి వరకు వచ్చింది? కవితని వీళ్ళు ట్రాప్ చేసేంత వరకు వచ్చింది. కవిత ట్రాప్ చేసిందా వీళ్ళని, లేకపోతే వీళ్ళు కవితని ట్రాప్ చేశారన్నది మనకు తెలియదు. కానీ మొత్తానికి అందరూ కూడబలుకుని ఈ విషయంలో ఇరుక్కున్నారు. ఇప్పుడు కవితకి అసలు ఈ విషయం అవసరం లేదు. ఆవిడ ఆల్రెడీ ఆవిడ బతుకమ్మని చెప్పుకుంటూ ఆవిడ ఏదో జాగృతి పెట్టుకుని ఆవిడ హ్యాపీగా ఉన్న మనిషి ఎందుకు నీకు అవసరమే ఉంది అంటే తండ్రి అండ చూసుకుని. మనిషికి ఆశ ఎంత అధపాతాళానికి తొక్కేస్తుంది అన్నదానికి కవిత కేసు ఉదాహరణ మనకి. అంటే మనిషికి ఆశ ఇది, ఇంకా సంపాదించాలి ఇంకా సంపాదించాలి, ఏం చేసుకుంటారు? కాకపోతే ఇక్కడ ఏ రకంగా తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఆగుతుంది అది. మీరు ఇటు గంజాయి తీసుకున్నా జగన్మోహన్ రెడ్డే, అటు డ్రగ్స్ తీసుకున్నా అక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ జగన్మోహన్ రెడ్డే, ఇప్పుడు లిక్కర్ తీసుకున్న ఆయనే. సో ఇప్పుడు కవిత అప్రూవర్గా మారి నా చేత ఇది జగన్మోహన్ రెడ్డి చేయించారని ఆవిడ ఆధారాలు బయట పెట్టింది అనుకోండి, తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగిస్తుంది. ఆల్రెడీ ఆయన కేసులన్నీ ఇప్పుడు తిరగదోడితే ఇప్పుడు ఆయన రేపొద్దున కడపలో నిల్చోటానికి కూడా అవకాశం ఉండదు.
ఇప్పుడు మీరు మీరు చెప్పినట్టు ఎక్కడ ఏది బయటపడ్డా కూడా దాని మూలాలు ఆంధ్రాలోనే లభిస్తున్నాయని మనం మాట్లాడుకోవడం జరిగింది. అయితే వీటన్నింటి వీటన్నింటినీ కప్పిపుచ్చేందుకే ప్రధానంగా ఈ పెన్షన్ల అంశం ఏదైతే దీన్ని తెర మీదకి తీసుకొచ్చారు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. నిన్నటి వరకు ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడుకున్నాం, డ్రగ్స్ ఇష్యూ తెరమరుగైపోయింది, గీతాంజలి ఇష్యూ తెరమరుగైపోయింది. ఇప్పుడు చూస్తే మరి అంటే ఇవన్నీ కప్పిపుచ్చుకునేందుకే పెన్షన్ల అంశం తెర మీదకి తీసుకొచ్చారు. అండ్ that ఇప్పుడు మీరు అన్నారు కవిత నోరు విప్పితే మరి జగన్ జగన్ కుచ్చు బిగిసే అవకాశం ఉంది అని. సో రేపు అవినాష్ రెడ్డి కూడా పదిహేనో తారీఖు ఆయనది కోర్టులో ఉండింది. సో ఆయన మీద కూడా ఆయన కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటే వీటన్నింటి పరిమా పరిణామాలు కూడా జగన్ మీద ఏ విధంగా ఉండొచ్చు అంటారు? ఈ ఈ విషయాలను కప్పిపుచ్చుకోవడం కోసం ఆ పెన్షన్ల అంశం తెర మీదకి తీసుకురావడం ఎలా చూడొచ్చు అంటారు?
ముందు ఫోన్ ట్యాపింగ్ అన్నారు చూడండి, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కూడా చెప్పుకోవాలి మనం. ఎందుకంటే మొన్నటి వరకు మనం తెలు తెలంగాణలోనే ఫోన్ ట్యాపింగ్ అనుకున్నాం. అయితే ఇటీవల మన Chandrababu నాయుడు గారి కుటుంబంకి సంబంధించి ఆయన ఫోను, వాళ్ళ లోకేష్ గారి ఫోను, వాళ్ళ ఫ్యామిలీ ఫోన్లు ట్యాప్ చేశారని అన్నారు. సో ఇప్పుడు ఇక్కడ ఎందుకు మనం చెప్పుకుంటున్నామంటే కేసీఆర్ గారికి జగన్ గారికి సత్సంబంధాలు ఉన్నాయి. ఆయన దత్తపుత్రుడు జగన్ అన్నట్టుగా ఒక టాక్ ఉంది మనకి. ఈవెన్ ఆంధ్ర ఎలక్షన్స్లో కూడా టూ థౌజండ్ నైన్టీన్లో కేసీఆర్ గారు చాలా హెల్ప్ చేశారు, ఓ వెయ్యి కోట్ల వరకు డబ్బు పంపించారు, అన్ని రకాలుగా తెర వెనకుండి నడిపించారు అని మనందరం విన్నాం. సో దానికి తగ్గట్టే వాళ్ళ సంబంధాలు కూడా కొనసాగుతూ వచ్చాయి ఈ ఐదేళ్లలో. ఇప్పుడు కేసీఆర్ గారు ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా, అంటే తెలంగాణ ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా జగన్ కూడా ఇక్కడ హెల్ప్ చేశారని మనం విన్నాం. సో ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఇద్దరు కూడబలుకునే చేసి ఉండొచ్చు, ఇక్కడ కేసీఆర్ అక్కడ జగన్. ఎందుకంటే ఇక్కడ ఇంత పెద్ద స్కామ్ చేశాక ఇదే సేమ్ అక్కడ అమలు చేశారు. సో ఫోన్ ట్యాపింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఇరుక్కునే అవకాశం ఉంది. ఇక ఇవన్నీ మళ్లించడానికి మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఈ వాలంటీర్ల వ్యవస్థ గురించి, ఈ పెన్షన్ల గురించి వీళ్ళు అసలు గోటితో పోయేదాన్ని గొడ్డలతో అంటారు చూడు, అంత ఇంత చిన్న విషయాన్ని అంత చేసి అక్కడ ఏమీ లేకుండా ఇవాళ ఆరో తారీఖు వచ్చింది, పూర్తిగా పెన్షన్ల పంపిణీ ఇంకా అవ్వలేదు. ఒకటో తారీఖు చేయాల్సింది, పోనీ ఒకటి చేయలేదు, మూడు చేస్తా, మూడు తర్వాత అన్నారు, నాలుగో తారీఖు చేయాలి, నాలుగు కంప్లీట్ చేయలే, ఐదు కంప్లీట్ చేయలే. వాళ్ళని మండుటెండలో తీసుకొచ్చి ఎనభై ఎనభై ఐదేళ్ల వాళ్ళని ఒక ఇద్దరి ఫోటోలు మాత్రం పెట్టి అక్కడ ఒక డ్రామా నడిపించి దీనికంతా Chandrababu నాయుడు గారు కారణం అని దాన్ని ఏదో భూతంలాగా చూపించి ప్రొజెక్ట్ చేసి వాళ్ళు చేస్తున్న పని అది. అంటే అసలు అంటే నీకు వాళ్ళ సంక్షేమం అక్కర్లా, నువ్వు చెప్పిన పథకాలేవి నువ్వేమీ సరిగా అమలు చేయట్లా, చేయకుండా పేదల సంక్షేమం పట్టకుండా అవ్వాతాతల్ని ఇబ్బంది పెట్టి దాని మీద కూడా నువ్వు రాజకీయాలు చేస్తున్నావంటే నువ్వు అసలు ఎటువంటి నాయకుడివి? ఇది ప్రజలు ఆలోచించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే, నిన్న Chandrababu నాయుడు గారు చెప్పారు ఒక మాట, మీరు పెన్షన్ల గురించి టెన్షన్ పడద్దు, వాలంటీర్లు మీ ఉద్యోగాలకు భద్రత కల్పిస్తాను, మీరేమీ టెన్షన్ పడద్దు, మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీయము, మీకు మేము అపాయింట్మెంట్ ఇస్తాం మళ్ళా. అదే కాకుండా మీలో చదువుకున్న వాళ్ళకి బాగా సంపాదించుకునే అవకాశాన్ని ఒక యాభై వేల దాకా మీరు ఏ రకంగా సంపాదించుకోవచ్చో మేము దానికి కూడా మీకు ట్రైనింగ్ ఇచ్చి ఆ విధానంలో కూడా చూస్తాము అని హామీ ఇచ్చారు. అలాగే పెన్షనర్లకు ఏం చెప్పారు, మీరు రెండు నెలలు పెన్షన్ రాకపోతే టెన్షన్ పడద్దు, మీకు ఒకేసారి నాలుగు వేలు మేము చేసి ఇది ఇప్పటి నుంచి నాలుగు వేలు, ఏప్రిల్ నుంచి నాలుగు వేలు చేసి మీకు అది కూడా మేము అకౌంట్లో వేస్తాము. మీరు ఒకవేళ మీరు ఊర్లో లేకపోయినా వేరే చోట ఉన్నా కూడా మీరు ఒక ఆధార్ అదే వాళ్ళ ఆధార్ కార్డో ఏదో చూపిస్తే అది కూడా మీరు పొందే అవకాశాన్ని మేము కల్పిస్తాము. మీరు ఎవరు టెన్షన్ పడద్దు, ఇప్పుడు పెన్షన్ రాలేదని మీరు ఎండలో బయటికి రాకండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఇన్ని విధాలుగా ఆయన చెప్పారు. సో ఇంక ఇంతకంటే ఏం చేస్తారమ్మా? ఇప్పుడు Chandrababu నాయుడు గారు అంతలా చెప్పినా కూడా అక్కడ పెన్షన్లు ఇవ్వకుండా దాన్ని ఇంకా ఏదో రాజకీయం చేయాలి, దాన్ని ఏదో వాడుకోవాలి ఎలక్షన్లో, అది ఒక పథకంలాగా పెట్టుకుని మొత్తం అందరూ కూడా అది వైఎస్ఆర్సీపీ ఇప్పుడు దాని మీదే పనిచేస్తుంది యంత్రాంగం మొత్తం, సిఎస్ దగ్గర నుంచి వాళ్ళకి ఇంక ఇప్పుడు మిగతా ప్రజలకు సంబంధించినవి ఏవీ పట్టట్లా.
జీతాలు ఇవ్వలే ప్రభుత్వ ఉద్యోగులకి. ఇవేవి కాదు వాళ్ళకి ఇప్పుడు ముఖ్యాంశం ఏంటంటే ఎలక్షన్లో ఎలా నెగ్గాలి, దానికోసం మనం ఎటువంటి పథకాలు అంటే ఇలాగ ఏ ఏది దొరికినా కూడా దాన్ని ఎలా వాడుకోవాలి, దీని ఒక్కదాని మీదే వాళ్ళు దృష్టి కేంద్రీకరిస్తున్నారు. అది.
Thank you so much.